అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part two twenty one. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu six fifty eight. ఉన్నయంత మనుజుడుపకారి కాలేక కన్నుగానక ఎల్ల గర్వములను దీనులైన వారి దిగువాయిగా జూచి పరము గనక నూతబడును వేమా. తాత్పర్యము: మనిషి తనకున్నంతలో ఉపకారం చేయాలి. దీనులను చిన్నచూపు చూడరాదు. పరతత్వం గమనించకపోతే అజ్ఞానమనడి నూతిలో పడును. Vemana Padyalu six fifty nine. ఉన్నయంత మనుజుడుపకారి కాలేక కన్ను కానడంచు ఘనుడు బల్కు దీనుడైన తనకు దిక్కెవ్వరగుదురు విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: ఉపకారమే గొప్పతనమునకు మూలము. దీనులకు దేవుడే దిక్కుగదా. Vemana Padyalu six sixty. ఉనికి మేరు శిఖర మున్మత్తతను జూచి కనియుగానబోవు కదలదదియు వినియు వినవు దాని విమలాంతరంగము విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: మేరు పర్వతము ఎత్తుగా ఉంటుంది. ఏమీ కదలదు. దాని మనసులో ఏముందో తెలియదు. ఇతరులకు మానవుడు కొంగు బంగారం వంటివాడు కావాలి. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. శివార్పణం.